అందరికీ నమస్కారం. నిన్న అంబటి రాంబాబు సీఎం చంద్రబాబు నాయుడుపై చేసిన వ్యాఖ్యలకు ధీటుగా స్పందించారు నాగులుప్పలపాడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తేళ్ల మనోజ్ కుమార్. ఆంబోతు రాంబాబు అలా నీచమైనటువంటి పదాలతోటి చంద్రబాబు నాయుడుపై మాట్లాడటం సిగ్గుచేటని ఆయన వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఆ మండలంలోని అమ్మనబ్రోలు, రాపర్ల, మెట్టువానిపాలెంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ సుచిత్ర వేరే చౌదరితో కలిసి ఆయన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మనోజ్ కుమార్ అంబటి రాంబాబుకు స్ట్రైట్ వార్నింగ్ ఇవ్వటం జరిగింది. చంద్రబాబు నాయుడు గతంలో టచ్ చేస్తేనే 11 సీట్లకు పరిమితం అయ్యారని, ఆంబోతే అంబటి రాంబాబును చూసి సిగ్గుపడే విధంగా అంబటి రాంబాబు నోటు దురుసు వ్యాఖ్యలు చేస్తున్నారని ఆయన మండిపడ్డారు.
అంబటి రాంబాబు గారు ప్రపంచంలోనే ఒక మేధావి. అటువంటి చంద్రబాబు నాయుడు గారు అనుచితంగా మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం. విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారిని వైసీపీ గవర్నమెంట్ లో ఒకరు టచ్ చేశారు, జైలు పంపించారు. టచ్ చేసినందుకే వాళ్ళు 11 సీట్లకి పరిమితమయ్యారు. అటువంటి గొప్ప వ్యక్తిని అంబటి రాంబాబు గారు మాట్లాడటం శోచనీయమైన విషయం. అది చాలా బాధగా ఉంది. ఇంకో విషయం అంటే, అందరూ కూడా ఆంబోతు రాంబాబు అంటారు. ఆంబోతు సిగ్గుపడింది, ఆంబోతుకు బ్రహ్మాండం మంచిది. వీడి క్యారెక్టర్ వీడు అన్ని తెలుసుకుంటే చండాల క్యారెక్టర్. అటువంటి వాడు చంద్రబాబు నుంచి మాట్లాడటం మంచి విషయం కాదు. ఇంకోసారి ఈ విషయంలో గవర్నమెంట్ సీరియస్ గా తీసుకొని ఇటువంటి వాళ్ళు నోరు మూపించడానికి ముందుండాలని నేను కోరుకున్నాను. ఎందుకంటే పోనీలే ఇటువంటి వాడికి దూరం, క్రూరమైన పనులు చేస్తే జగన్ అయితే అటువంటి చేస్తారు, కానీ చంద్రబాబు నాయుడు గారు అటు చేయడు. కానీ కొన్ని విషయాలు ఇటువంటి వాళ్ళని తగిన విషయంలో తగిన విధంగా వాళ్ళకి శిక్ష పడేటట్టు చేస్తే ఇంకోళ్ళు మాట్లాడక భయపడతారు. ఏమి 73 సంవత్సరాలు ఇంత వయసులో కూడా ఈ రోజు సైకిల్ దొక్కుతూ కుర్రవాడు కన్నా హ్యాపీగా ఎనర్జెటిక్ గా ఉన్న వ్యక్తిని, అహర్నిశలో కష్టపడే రాష్ట్రం కోసం కష్టపడే వ్యక్తిని ఆ విధంగా మాట్లాడుతున్నాం అంటే అతను ఎంత బలుపు అనుకోవాలి. ఈ విషయంలో ఆంధ్ర ప్రజలు పార్టీలో టీడీపీ పార్టీ వాళ్ళు కాదు, మిగతా వాళ్ళు కూడా చాలా అసహించుకున్నారు అతన్ని. ఇది చాలా అన్యాయమైన విషయం. ఈ విషయంలో గవర్నమెంట్ సీరియస్ తీసుకొని అతనికి తగిన బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాం. 100% కల్తీ జరిగింది. వాళ్ళు కల్తీ జరిగినట్లా పంది సంబంధించిన కొవ్వు కర్రలు లేదు దాంట్లో, మిగతా ఏమైనా ఉన్నాయి అన్నారు. వాళ్ళు లేదని అంటలా ఉందన్నారు, పంది కొవ్వు మాత్రం లేదంట అది చెప్తున్నారు. అది కూడా సిట్టు దాని మీద యాక్షన్ తీసుకున్నది. హిందువులు చాలా గొప్పగా ఎంతో ప్రేమగా ఆరాధించేటువంటి వెంకటేశ్వర స్వామి ఆ లడ్డు విషయంలోనే అపచారం చేసి ఆ వాళ్ళ మనోభావాలు దెబ్బతీశారంటే అది క్షమించరన్నారు. ఎవరు చేసినా దాన్ని క్షమించకూడదు. ఇంకెవరు కూడా ఇటువంటి మతాలు జోలికి పోకుండా వాళ్ళకి తగిన బుద్ధి చెప్పి వాళ్ళకి తగిన విధంగా శిక్ష చేయాలని కోరుకున్నాం.
వేయించమని ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్ళాము, వారు శాంక్షన్ చేయడం జరిగింది. మీకు ఈ రోడ్డు అలాగే దీంతో పాటు ఇంకా కంటిన్యూగా ఎప్పుడెప్పుడు శాంక్షన్ చేస్తారు అప్పుడు అన్ని రోడ్స్ వేస్తాం.
విషయం కూడా చెప్పాలి మీకు. ఇది పంచాయతీలో, ఈ పంచాయతీలో ఫస్ట్ 5 లక్షలు పంచాయతీ వాడికి డబ్బులు రావట్లేదని ఎమ్మెల్యే గారిని అడిగితే ఎమ్మెల్యే గారు కొంత నిధులు శాంక్షన్ చేశారు. అయితే ఈ రోడ్లు 5 లక్షలు శాంక్షన్ చేసి పంచాయతీ మన కాదు కాబట్టి ఇక్కడున్న పాలక వర్గం వచ్చిన దాన్ని క్యాన్సిల్ చేశారు. వెంటనే మేడం గారికి చెప్తే మళ్ళీ ఎమ్మెల్యే గారితో మాట్లాడి మళ్ళీ ఇప్పుడు క్యాన్సిల్ అయ్యే దాన్ని మళ్ళీ ఇప్పుడు 7 లక్షల రూపాయలు పెట్టి ఈ రోడ్డు వేస్తున్నారు. ఒకసారి వచ్చిన దాన్ని పంచాయతీలో ఆపేశారు. దీన్ని ఆల్రెడీ కొలత అయిపోయి అంతా రెడీ అయ్యే టైంలో ఆపేశారు. అంటే మీకు కూడా తెలియదు కదా విషయం.
దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది?
అదే పంచాయతీ మన చేతిలో ఉన్నది.
ప్రభుత్వం నుంచి చేయలేదు, ఈ ప్రభుత్వం మాకు అన్ని జరుగుతాయి అంతే, ఇంకేం లేదు.
ప్రభుత్వము ప్లస్ పంచాయతీలో మీరు ఎన్నుకోబోయే నాయకుడిని కూడా మీకు వర్క్ చేసే నాయకుడిని మీరు ఎన్నుకోవాలి.
పంచాయతీ మెయిన్ అంటే వచ్చిన దాన్ని చెడగొట్టారు. వాళ్ళు శాంక్షన్ అయిపోయి రోడ్డు అయిపోయే టైంలో అంత తెలుసుగా మీకు, అంత రెడీ చేసాం కొలతలేసి అంత.
అన్ని పగల కొట్టేశారు కూడా.
వేసిన తర్వాత పంచాయతీలో డబ్బులు లేవు అని ఆపేసారంటే ఏదో వేసారులే పొల్లా అన్నాను నేను అడిగే.
అదే అదే అందరూ గుర్తు పెట్టుకొని అందరూ జాగ్రత్తగా చేయండి అమ్మా.
సరే సరే అమ్మా. బాగున్నారా? ఇస్తున్నారా? వెంబడే ఇస్తున్నారా? ఇస్తున్నారా? లెక్క పెట్టుకుంటున్నావా? ఎంత ఇస్తున్నారు? 4000 ఇస్తున్నారా?
కానీ కానీ పట్టుకుంటే పట్టుకున్నట్టే.